ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారము. మనం వచ్చేసి నంద్యాల జిల్లా బనగానపల్లి మండలము నందవరం గ్రామంలో చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం చూడడానికి వచ్చినాము. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు మహిమగల గుడి. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు ఉంటారు. అలాగే ఈ గుడికి సంబంధించి ఒక స్టోరీ ఉంది, ఒక హిస్టరీనే ఉంది. దాదాపుగా 4000 సంవత్సరాల క్రితం స్టోరీ ఇది. తప్పకుండా మీకు ఆ స్టోరీ చెప్తాను. అలాగే వీడియోను చూపిస్తూ స్టోరీ చెప్తాను. మీరు వీడియో చూస్తూ ఆ స్టోరీ వినండి. రెండు ఒకేసారి చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ పెంచకూడదు అనేసి, నేను వీడియోని ఎక్కువ లాగకూడదు అనేసి రెండు ఒకేసారి చేస్తాను. మీరు నా మాటలు వింటూ ఆ వీడియోని చూడండి, ఆ స్టోరీ కూడా మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీకు అర్థం కాదు. స్కిప్ చేస్తే స్టోరీ మిస్ అయిపోతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని, Prazwin అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మరొక 10 మందికి చేరేలా చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నేను ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాను. రాండి వీడియోలోకి. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్న ఈ ఎత్తైన గోపురము చౌడేశ్వరి అమ్మవారి గుడి గోపురం, ముందర గోపురము. ఈ గుడికి 4 గోపురాలు ఉంటాయి ఫ్రెండ్స్, నాలుగు పక్కల. అలాగే ఈ గుడి ముందర వచ్చేసి ముందర గోపురం ముందర చాలా విశాలమైన ప్రదేశం ఉంటుంది, బయలు ఉంటుంది. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అక్కడ కొబ్బరికాయలు, అంగన్లు అన్ని ఉంటాయి, కొబ్బరికాయలు కొనుక్కోవచ్చు. ప్లస్ మన గుడి మెట్లు ఎక్కేటప్పుడు కుడివైపున మన పోతురాజు ఉంటాడు. పోతురాజుని దర్శనం చేసుకుని అలాగే మన గుడి మెట్లు ఎక్కుకుంటూ వెళ్తే మనం గుళ్ళోకి వెళ్ళొచ్చు. ఈ మెటికలు వచ్చేసి చాలా విశాలంగా ఉంటాయి. ఎవరైనా సులువుగా ఎక్కేలా ఈ మెటికల్ని డిజైన్ చేసినారు. చాలా సులువుగా ఉంటుంది ఎక్కడానికి. అలాగే మనము మెట్లు ఎక్కి వెళ్తే గోపురం కింద చాలా ఎత్తైన మంటపం లాగా విశాలంగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వాకెన్లు అంటే ఈ తలుపులు వచ్చేసి ఒక్కొక్కటి 18 అడుగుల ఎత్తు, 10 అడుగుల వెడల్పు, చాలా విశాలంగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది గోపురం కింద మనం వెళ్ళేటప్పుడు. ఇక్కడ గడప ఉంది, గడపకు మొక్కుకొని మనం లోపలికి వెళ్తాము. అలాగే రెండో గడప దాటుకొని లోపలికి వెళ్ళగానే మనకి అక్కడ కూడా చాలా గుడి చుట్టూ మైదానం ఉండేలా కట్టారు. కాంపౌండ్ లోపల గర్భగుడి ముందర మంటపం ఉంటుంది. ఆ మంటపం ముందర గజస్తంభం బదులు ఇక్కడ అమ్మవారు గనక త్రిశూలం పెట్టారు ఫ్రెండ్స్. ఆ త్రిశూలం మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా. ఆ త్రిశూలం వెనుక వచ్చేసి బలిపీఠం అనేసి అప్పుడు పురాతన దేవాలయాలకు అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ గుడికి ఉంది. అలాగే ఈ గుడి రాజులు కట్టిండే కట్టడాలు కూడా కొన్ని ఉన్నాయి ఆడాడ. కొన్ని వచ్చేసి ఇప్పుడు కట్టడాలు కొన్ని ఉన్నాయి, అప్పట్లో రాజులు కట్టిన కట్టడాలు కూడా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా పురాతనమైన గుడి. కాకపోతే ముక్కాల భాగం అంతా గోపురాలు ఇవన్నీ ఇప్పుడు కట్టినవి. అలాగే ఇక్కడ చెట్లు ఉండే కదా ఫ్రెండ్స్, చెట్టుకు వచ్చి ఇట్లా అటకలా కట్టారు. ఎవరైనా ఆ మెటికలు ఎక్కి పైకి వస్తే అలసిపోయిన వారు అక్కడ కూర్చోవచ్చు.
అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ చాలా విశాలంగా ఉంటుంది. మనం ఈ గుళ్ళోకి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన వారికి. అంతేకాదు ఇక్కడ ఒక గది కట్టారు ఫ్రెండ్స్. ఈ గది వచ్చేసి ఒక అమ్మవారిని ప్రతిష్ఠించింటారు లోపల. అమ్మవారి ముందర ఒక హోమం చేయడానికి కట్టింటారు అనమాట. ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు, మొక్కున్న వాళ్ళు అమ్మవారికి హోమం చేయిస్తారు అనమాట. హోమం చేయించి వాళ్ళు మంచి జరగాలనేసి కోరుకుంటారు. అలా చేయడానికి ఇక్కడ మనం పర్మిషన్ తీసుకుని అమౌంట్ కట్టి హోమం కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ శివలింగం కూడా ఉంది కదా, అక్కడ చూస్తున్నారు కదా మీరు వీడియోలో. ఫ్రెండ్స్, ఈ గుడికి వచ్చేసి దాదాపుగా 4000 సంవత్సరాల క్రితం ఒక స్టోరీ ఉందన్నాను కదా. ఆ స్టోరీ చెబుతూ మధ్య మధ్యలో ఏదన్నా ఇంపార్టెంట్ మీకు వీడియోలో కనిపించినప్పుడు నేను ఆ స్టోరీ బ్రేక్ వేసి ఆ వీడియో స్టోరీ గురించి ఆ వీడియోలో కనిపిస్తున్న దాని గురించి చెప్తాను ఫ్రెండ్స్. స్టోరీ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. పూర్వము 4000 సంవత్సరాల క్రితము ఈ నందవరంని పాలించే నందవరపు చక్రవర్తి ఉండేవాడు. అప్పుడు ఆ చక్రవర్తి 4000 సంవత్సరాల క్రితము ఒక అగస్త్యునికి తపస్సు చేసేవారు ఫ్రెండ్స్. స్టోరీ బ్రేక్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము గర్భగుడిలోకి వెళ్లే ముందు మండపంకి ఎడంవైపు కుడివైపున ఇక్కడ మనకి కాలభైరవుని విగ్రహం కనిపిస్తుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా కాలభైరవుని విగ్రహం. అది మనము కాలభైరవుని దర్శనం చేసుకొని ఏమి గుడిలోకి వెళ్ళాలి. అలాగే కాలభైరవుని ముందర అలాగే ఒక మంటపం కట్టారు. అంటే ఆ మంటపము చాలా పెద్దది. ఆ మంటపానికి ఉన్న పిల్లర్స్ ఉన్నాయి చూడు, ఒక్కోటి వచ్చేసి ఒక మనిషి ఇలా రెండు చేతులతో పట్టుకోలేడు ఫ్రెండ్స్, అంత పెద్దగా ఉంటాయి. అప్పట్లో రాజు కట్టించిండేదంట, నందవరపు రాజు కట్టించింది వేల సంవత్సరాల కిందట. అవి ఒక్కటి మిగిలి ఉన్నాయి. మిగిలినవన్నీ మిగతా రాజులు కట్టిండేటివి, కొన్ని ఇప్పుడు కట్టడాలు కొన్ని ఉన్నాయి. అన్ని మిక్సింగ్ అనమాట ఫ్రెండ్స్. ఈ గుడి చాలా సంవత్సరాలు గనక. లాస్ట్ చివరి రాజు వచ్చేసి విజయనగర రాజు తర్వాత మరి ఈ గుడిని ఏ రాజు పరిపాలించలేదు గనక ఆ కట్టడాలు ఎవరు మళ్ళీ పునరుద్ధరించలేదు. ఇప్పుడు రీసెంట్ గా కట్టారు. ఇంకా ఈ కాలభైరవుని దర్శనం చేసుకొని మనము గర్భగుడి వైపు వెళ్ళాలి ఫ్రెండ్స్. గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మనకి ఏ గుడిలో అయినా సరే శివుని ముందర నంది ఉంటుంది. ఇక్కడ అమ్మవారు గనక నంది ప్లేస్ లో సింహాన్ని ప్రతిష్ఠించినారు. అంటే అమ్మవారి ముందర సింహం ఉంటుంది ఫ్రెండ్స్. కానీ నేను గుడి లోపలికి, గర్భగుడి లోపలికి వెళ్ళేటప్పుడు నాకు ఈ వీడియోలు ఫోటోలకి అనుమతి ఇవ్వలేదు గనక నేను ఎలాగో అలాగా మీరు చూడాలనేసి కొన్ని ఫోటోల్ని సంపాదించాను. ఆ ఫోటోలు వివిధ రకాల్లో వివిధ రకంగా అలంకరణ చేసిన ఫోటోలు అవన్నీ. ఇంకా నేను లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్తాను ఫ్రెండ్స్. 4000 సంవత్సరాల క్రితము నందవరపు రాజు, నందవరపు చక్రవర్తి అగస్త్యుని కోసం తపస్సు, ఘోరమైన తపస్సు చేస్తే అగస్త్యుడు ప్రత్యక్షమయ్యి నందవరపు రాజుకి ఒక కోరిక కోరుకోమంటాడు. ఆ కోరిక ఏంటి అంటే, ఆ నందవరపు రాజు కాశీకి వెళ్ళి వచ్చే అలవాటు ఉంటుంది. అంటే శివభక్తుడు అనమాట. శివభక్తుడు వెళ్ళి కాశీకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చే అలవాటు ఉంటుంది కనుక, సో ఆ అగస్త్యునితో ఏమంటాడంటే, స్వామి నేను నాకు కాశీకి వెళ్ళి రావడం ఇష్టము, నాకు వెళ్ళి రావడానికి 6 నెలల సమయం పడుతుంది, ఎలాగైనా సరే నేను చిటికలో వెళ్ళి చిటికలో రావాలా, 6 నెలలు నేను అక్కడికి వెళ్తే ఇక్కడ రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తారు, నాకు వెళ్ళి రావడానికి వీలైనంత వరకు చాలా సులువైన మార్గం నాకు కావాలంటే, సరేనాయనా నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది, కాకపోతే నీకు ఓ పాదరక్షలు నేను ఇస్తాను, ఆ పాదరక్షలు బంగారపువి, అంతేకాదు ఉత్త బంగారపు పాదరక్షలు కాదు, చాలా మహిమ గల పాదరక్షలు, ఈ పాదరక్షలు నువ్వు ధరించి కళ్ళు మూసుకుంటే నువ్వు కాశీకి వెళ్ళి మళ్ళీ తిరిగి చిటికలోనే వచ్చేస్తావు, అంతే 10 నిమిషాల లోపల ఈడుంటావు. ఫ్రెండ్స్, స్టోరీకి బ్రేక్ వేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి గర్భగుడి బయట గోపురంకి అలా ఉంటుందన్నమాట. స్టోరీలోకి వెళ్దాం. 10 నిమిషాల్లో తిరిగి వచ్చేస్తావు. ఈ చాలా మహిమ గల చెప్పులు, మహిమ గల పాదరక్షలు అనేసి చెప్పి, కాకపోతే అంటు ముట్టు ఉండకూడదు అనేసి చెప్తాడు. సరేలే నేనే కదా వెళ్ళి వచ్చేది అనేసి రాజు సరే అనేసి ఇంకా అడిగే అగస్త్యుడు అదృశ్యం అయిపోతాడు. రాజులో రోజు ఆ చెప్పులు వేసుకోవడము, ఆ పాదరక్షలు ధరించడము, కాశీకి వెళ్ళడము రావడము, వెళ్ళడము రావడం అలా ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ భార్య ఉండుకుని, స్వామి మీరు రోజు కాశీ వెళ్తున్నారు కదా, నన్ను ఒకసారి తీసుకెళ్ళండి, నేను వస్తాను, నేను ఆ కాశీలో దర్శనం చేసుకుంటాను, కాశీ విశాలాక్షి కాశీనాథుని శివుణ్ణి దర్శనం చేసుకుంటాను, నేను వస్తానంటే సరేలే అంతగా అడుగుతుంది అనేసి రాజు ఆ రాణి చేయి పట్టుకుని ఆ గుహలో కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతారు, కాశీకి వెళ్ళిపోతారు వాళ్ళు చిటికలోనే. ఇంకా ఆడ దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చే సమయంలో కరెక్ట్ గా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు వీడియో స్టోరీకి బ్రేక్ వేస్తున్నాను. వీడియోలో కొన్ని గోపురాలు కనిపిస్తున్నాయి. ఆ గోపురాలు వచ్చేసి గుడికి నాలుగు వైపులా, అంటే గుడికి ముందర, గుడికి వెనకల, గుడికి కుడివైపు, గుడికి ఎడం వైపు అలా ఎత్తైన గోపురాలు అన్నమాట. అవి చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. స్టోరీ కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. దర్శనం చేసుకొని తిరిగి వచ్చేటప్పుడు కరెక్ట్ గా రాణి అప్పుడు నెలసరి అవుతుంది, అంటే ఋతుక్రమం అది జరుగుతుంది, డేట్ వస్తుందా అప్పుడు మహారాణికి. డేట్ వచ్చినప్పుడు రాజుకు తెలియదు కదా, వెంటనే రాణి చేయి పట్టుకుని కళ్ళు మూసుకుంటాడు, కానీ ముందుకు వెళ్ళరు. ఏంటి అని చూస్తే కింద చెప్పులకున్న ఆ పాదరక్షలకున్న శక్తి తగ్గిపోతుంది అనమాట. అంటే అంటూ ముట్టు తగలకూడదు అన్నాడు కదా, అది తగిలడం వల్ల శక్తి కోల్పోతారు. ఇంక ఎలాగా తిరిగి రావడం అని చింతిస్తూ రాజు కూర్చుంటే అక్కడ ఉన్న వేద బ్రాహ్మణులు వచ్చి, కొంతమంది పురోహితులు వాళ్ళు వచ్చి, ఏమైంది మహారాజా అంటే జరిగిందంతా చెప్తే, సరే మా శక్తి, మా మంత్రశక్తిని అంతా ఉపయోగించి నిన్ను మీ ఊరికి వెళ్ళేలా చేస్తాం, నందవరం వెళ్ళేలా చేస్తాం అనేసి అందరూ శక్తి కూడగట్టి రాజు పాదరక్షలకి ఆ శక్తిని పోస్తే మళ్ళీ తిరిగి రాజు ఊరికి వచ్చేస్తాడు. ఊరికి వచ్చే ముందుగా బ్రాహ్మణులకు ఒక మాట ఇస్తాడు, మీరు చేసిన సహాయానికి నేను ఎప్పుడైనా సరే మీకు సహాయం చేస్తాను, మీకు ఏ సమస్య వచ్చినా నేను తిరిగి మీకు సహాయం చేస్తానని చెప్పి వచ్చింటాడు ఊరికి. ఒక కొన్ని రోజుల తర్వాత ఆ బ్రాహ్మణులకి కాశీలో కరువు కాటకం వచ్చి వాళ్ళకి తినడానికి తిండి లేక చాలా కష్టాలు పడుతూ ఈ రాజు ఇచ్చిన మాట గుర్తొచ్చి వాళ్ళు నందవరకు వస్తారనమాట. నందవరకు వచ్చి రాజును కలిసి, మహారాజా ఇట్లా నువ్వు మాకు మాట ఇచ్చావు, మాకు కరువు వచ్చేసింది, మాకు సాయం చెయ్యి అంటే నేను ఇప్పుడు మీకు మాట ఇచ్చాను అనేసి రాజు అంటే రాజు గుర్తుంటుంది మాట ఇచ్చింది, అయినా నటిస్తాడు అనమాట వాళ్ళతో. నేను ఇప్పుడు చెప్పాను మీకు సాక్ష్యం ఉంటే తీసుకురాపోండి అని చెప్తాడు. ఫ్రెండ్స్, ఒక నిమిషము స్టోరీకి బ్రేక్ వేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న చెట్టు చాలా పురాతనమైంది ఫ్రెండ్స్, చాలా వేల సంవత్సరాలది. ఈ చెట్టు పెద్దగా అయ్యే చెట్టు కాదు, అలానే ఉంటుంది. మన తులసి చెట్టు ఎలాగో అలాగనమాట, చిన్నగా ఉంటుంది. కాకపోతే వేల సంవత్సరాలు బ్రతికే ఉంది ఈ చెట్టు. ఈ చెట్టుకు వచ్చేసి అమ్మవారు అప్పుడు వచ్చేటప్పుడు అమ్మవారి కొంగు తగులుకొని అక్కడే అమ్మవారు శిలగా మారిపోయినారు అనేది కూడా ఒక స్టోరీ ఉంది. ఎవరైనా భక్తులు వచ్చిన వారు వారి చీర కొంగుని చింపి ఒక ముడుపులా చేసి మనసులో ఒక కోరిక అనుకొని ఆ చెట్టుకు కడతారు ఫ్రెండ్స్. అలాగే చెట్టుకు ప్రదర్శన కూడా చేస్తారు. ఈ చెట్టు వచ్చేసి గుడి గర్భగుడి పక్కనే ఉంటుంది ఎడమ వైపున. మీరు ఆ గుడికి వెళ్తే తప్పకుండా ఈ చెట్టును దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. స్టోరీలోకి వెళ్ళిపోదాం. సాక్ష్యం ఉంటే తీసుకురా పోండి మీరు, నేను మీకు మాట ఇప్పుడు ఇచ్చినాను అని అంటే వాళ్ళు అనుకొని బ్రాహ్మణులు అనుకొని, సరే మహారాజా మీరు మాట ఇచ్చింది ఎక్కడో మాకు బాగా గుర్తుంది, మీరు సాక్షాత్తు కాశీ విశాలాక్షి ముందరే మాట ఇచ్చినారు మాకి, ఆ కాశీ విశాలాక్షి అమ్మవారిని తీసుకొస్తామనేసి పోయి అమ్మవారి దగ్గరికి పోయి వేడుకుంటారమ్మా, ఇట్లా మాకు సాక్ష్యం చెప్పడానికి రావాల నువ్వు, ఇట్లా మహారాజు ఇట్లా అన్నాడు అది ఇది అంటే, సరేలే వస్తాం మీరు పాండి, నేను మీ వెనకాల వస్తాను, వచ్చి సాక్ష్యం చెప్తాను, కాకపోతే నేను మీ వెనకాల వచ్చేటప్పుడు మీరు తిరిగి నన్ను చూడకూడదు అని అంటుంది. సరే అని వాళ్ళు ముందర పోతుంటారు, అమ్మవారి వెనకాల వస్తాంటుంది. ఫ్రెండ్స్, ఓ నిమిషం స్టోరీకి బ్రేక్ వేస్తాను. ఇది వచ్చేసి మనం గుహలేకి వెళ్ళే దారి అన్నమాట. అక్కడ ఒక గుహ ఉంది, ఆ గుడిలో గుహ ఉంది. ఆ గుహలేకి వెళ్తే మనము అమ్మవారి పాదరక్షలు పాదాలు చూడొచ్చు, అమ్మవారి పాదాలు చూడొచ్చు. అమ్మవారి పాదాలని దర్శనం చేసుకోండి ఎవరైనా సరే ఆ గుడికి వెళ్ళిన వారు. ఇప్పుడు నేను గుహలేకే వెళ్తున్నాను, వీడియో తీస్తూ ఉన్నాను. గుహలోకి వెళ్తూ పాదాలు ఉంటాయి, కానీ అవి అసలైన పాదాలు కాదు, అవి రాజుల కాలంలో తయారు చేసిన పాదాలు. ఆ పాదాల దగ్గర ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది, అది కూడా రాజులు తయారు చేసి పెట్టారు. ఇప్పుడు మనం గర్భగుడిలో చూసే విగ్రహం కూడా అది కూడా రాజులు తయారు చేసి పెట్టిందే. కానీ నిజానికి అమ్మవారు ఒక రాయిలా మారిపోయారు కదా అన్నాను కదా, ఆ విగ్రహాన్ని అప్పట్లో రాజులు మాత్రమే ఊరిద్దరు చూశారంట, ఇంకెవ్వరూ చూడలేదు ఇంతవరకు అయింది. చాలా భయంకరంగా ఉండేదంట. అంత భయంకరంగా ఉన్న అమ్మవారిని చూసేకి ఏ రాజు ధైర్యం చేసి వెళ్ళేవాడు కాదంట. అంటే అప్పుడు మీరు ఊహించుకోండి ఇంక ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, అమ్మవారు కోపంతో వచ్చిందనమాట. అటుకు వచ్చిన తర్వాత అలా మారిపోయింది కనుక శిల రాయిలాగా కోపంతో వచ్చింది. మాట తప్పినాడు రాజు అనేసి కోపంతో రావడంతో అక్కడ రాయిలా అలా మారిపోయింది అనమాట. అందుకు అంత భయంకరంగా ఉంది అమ్మవారి కోపంలో ఉండడం చేత. ఫ్రెండ్స్, ఇవే మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడ వచ్చేసి పాదాలు, ఆ పాదాల కింద పాదాలు ఉన్నాయి ఒరిజినల్ గా. కాకపోతే ఆ మన్ను వేసేసి రాళ్ళు వేసేసి బూడిసేసారంట. అమ్మవారి విగ్రహం ఒరిజినల్ రాయిగా మారిన విగ్రహం కూడా బూడిసేశారు. ఇప్పుడు మనం చూస్తుందంతా రాజులు తయారు చేసిన పాదాలు, రాజులు తయారు చేసిన విగ్రహాలే చూస్తున్నాం. కానీ రియల్ గా అమ్మవారు రాయిలా మారిన విగ్రహం అయితే మనం చూడడం లేదు. అది ఎప్పుడు రాజులు చూసే వాళ్ళంట, చాలా భయంకరంగా ఉండేది. స్టోరీలోకి వద్దాం ఫ్రెండ్స్. అమ్మవారు వస్తా ఉంటే అనుకోకుండా అమ్మవారి చీర కొంగు వచ్చేసి, ఇప్పుడు మీకు చెట్టు చూపించాను చూడు ఇందాక, ఆ చెట్టుకు తగులుకొని అమ్మవారి ఇట్లా చెట్టు కొంగు నిడిపించుకుంటూ ఉంటుంది. వెనకల గాజులు అయితే చప్పుడు అవుతాయి కదా చేతులు కదలాడినప్పుడు అమ్మవారివి. అప్పుడు బ్రాహ్మణులు ఇట్లా వెనక్కి తిరిగి చూస్తారు. చూస్తేనే అటు వెంటనే అందరూ చింత చెట్లు అయిపోతారు. చింత చెట్లు వేప చెట్లు అయిపోతే అమ్మవారు అనుకుని వాళ్ళంతా చింత చెట్లు వేప చెట్లు అయిపోయినారు, ఇంకా నేనేం చేయాలి అనేసి ఆలోచిస్తా ఉంటే అక్కడికి రాజు వస్తాడు. రాజు వస్తే రాజు చూసి అమ్మవారి కోపం వస్తుంది. నీ వల్లే కదా ఇదంతా జరిగింది, బ్రాహ్మణులు ఇలా అయిపోయారు, నన్నే సాక్ష్యానికి రమ్మంటావా నువ్వు అని ఆగ్రహిస్తుంది. ఆగ్రహిస్తే అమ్మ తల్లి శాంతించమ్మా, నాకు గుర్తుంది మాట ఇచ్చింది, కాకపోతే మిమ్మల్ని ఈ ఊరికి రప్పించడానికి అంటే నేనెందుకు రావాలా మీ ఊరికి, నేను కాశీలో కదా, కాశీ విశాలాక్షి కదా అంటే, లేదమ్మా నువ్వు మా ఊరికి మా రాజ్యంకి మా ప్రజలకి అందరికీ నువ్వు ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారు, నాకు కూడా మీరు ఇక్కడ ఉండాలని ఇష్టం ఉందమ్మా, మా మాట కాదనుకుంటే ఇక్కడ ఉండండి అని చెప్తే ఆ అమ్మవారు సరేలే నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు మంచి కోరుకున్నావు కాబట్టి అనేసి అక్కడే రాయిలా మారిపోతుంది చౌడేశ్వరి అమ్మవారి రూపంలో. అంటే చౌడేశ్వరి అమ్మవారిగా మారిపోతుంది రాయి రూపంలో. అది ఫ్రెండ్స్ స్టోరీ. ఆ రాజు అమ్మవారిని రప్పించడానికి అలా అబద్ధం ఆడతాడు అనమాట. ఆ కోపంలో అలా రాయిలా మారిపోతుంది అమ్మవారు. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న రథం వచ్చేసి మన విజయనగర రాజుల కన్నా ముందు, అంతకు ముందు రాజులు చోళ రాజులు చాళుక్యుల రాజుల కాలంలో రథం అన్నమాట. అది దాదాపుగా ఈ రథానికి అటు ఇటు చూసుకున్నా కానీ ఓ 700-800 సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ రథానికి ఉన్న చక్రాలు కూడా పూర్తిగా రాయి అన్నమాట చక్రాలు.
ఆ రథంకి ఎడం వైపు కుడివైపు అంత పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, తాగడానికి నీళ్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఫ్యామిలీతో ఈ నందవరం వస్తే అక్కడ ఉండడానికి వసతి గుహలు అంటే రూమ్స్ ఉంటాయి, అలాగే టాయిలెట్స్ ఉంటాయి, తాగడానికి నీళ్లు, స్నానపు గదులు అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. కళ్యాణ మండపం కూడా ఉంది, అక్కడ ఎవరైనా పెళ్లి కూడా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలము నందవరపు గ్రామము. బనగానపల్లికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ నంద్యాల గ్రామము. ఫ్రెండ్స్, ఈ ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.